Biggboss season nine హౌస్లో మొత్తానికి భరణి గారైతే ఇప్పుడు ఆట స్టార్ట్ చేశారేమో అని అనిపిస్తుంది. ఇంతకు ముందు ఏ టాస్క్లు పెట్టినా, ఎలాంటి గొడవలు జరిగినా, ఎవరు అరిచినా, అరవకపోయినా అన్నిటికీ కూడా ఒకటే స్ట్రైట్గా వెళ్ళిపోయే వాళ్ళనమాట. అంటే మేబీ biggboss హౌస్లో అలా ఉంటేనే నేను బయట పాజిటివ్ అవుతానని భరణి గారు అనుకున్నారో ఏమో తెలియదు కానీ, అయితే ఇప్పుడు రియలైజేషన్కి వచ్చారు. అలా కాదు, ఇలా అగ్రెసివ్గా ఉంటేనే మనల్ని జనాలు అలా ముందుకు తీసుకెళ్తారని అర్థమైనట్టుంది సార్కి. అందుకని ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశారు. మనం ప్రోమో చూస్తే మార్నింగ్ సంజన పెట్టిన చిచ్చుకి ఇమాన్యుయల్ పైన ఎలా ఎగిరి పరిగెట్టారో చూసారా? అంటే కొట్టడానికి వెళ్తే ఒకప్పుడు స్రవంతి సీరియల్లో భరణి గారి యాక్షన్ ఎలా ఉందో ఆయన ఒకసారి అలా రిపీట్ అయ్యాడేమో అనిపించింది నాకు ప్రోమో చూసినప్పుడు. ఆ ఫైర్ అనేది అలా కనిపించింది అనమాట. అంత స్పీడ్గా లేచి, అంటే ఇంకా వెళ్ళి కొట్టేసేటప్పుడు ఎంత కోపంగా లెగుస్తారు, అలా లేచారు. కానీ ఎప్పుడైతే ఇమాన్యుయల్ మాట్లాడుకోవడానికి మాట్లాడడానికి వచ్చాడో మళ్ళీ వెంటనే తుస్సు అని పడిపోయినట్టు అనిపించింది ప్రోమో చూడగానే నాకు. అయినా భరణి గారు ఆట స్టార్ట్ చేయాలి. సంజన గారు టాక్టిక్స్ ఎలా అయితే ప్లే చేస్తున్నారో అవి ఇప్పుడు భరణి గారు ఆయన అగ్రెషన్ సైడ్ కూడా చూపిస్తేనే ఆయన టాప్ ఫైవ్లో ఉండడానికి హై ఛాన్సెస్ ఉంది. లేదంటే ఆ ప్లేస్ ఖచ్చితంగా సంజన గారు కొట్టేస్తారు. ఎందుకంటే ఇప్పుడు తనూజ, కళ్యాణ్ ఈ వీళ్ళు పక్కాగా ఉంటారు. ఇంకా డీమాన్ కూడా ఫోర్త్గా top three or four compulsory. So ఇంకా ఫిఫ్త్ పొజిషన్ ఒకటే ఖాళీ ఉంది. ఈ ఫిఫ్త్ పొజిషన్ కోసం సంజన, సుమన్ అలానే భరణి గారు ముగ్గురు అయితే ఫైట్ చేస్తున్నారు. సుమన్ గారు ఎట్లానో ఉండరు, ఇది క్లారిటీ. భరణి గారు ఉంటారని కొంతమంది, సంజన గారు ఉంటారని కొంతమంది. అయితే ఇప్పుడు ఓట్స్ కూడా అలానే పడుతున్నాయి అనమాట వాళ్ళిద్దరికి. మీరు నిజంగా సంజన ఫ్యాన్ అయితే సంజనకి ఓట్స్ వేసుకోండి, ఒకవేళ భరణి గారి ఫ్యాన్ అయితే భరణి గారికి ఓట్స్ వేసుకోండి. అంతేకాని ఒకవేళ స్ప్లిట్ చేసేసి ఎపిసోడ్ చూసేసి మార్చి మారిపోయారంటే మీకు నచ్చిన కంటెస్టెంట్ మాత్రం టాప్ ఫైవ్లో ఉండరని చెప్తున్నారు. ఫోర్ పొజిషన్స్ అయితే ఆల్రెడీ ఆక్యుపైడ్, నో డౌట్ అది. సో బట్ ఫిఫ్త్ పొజిషన్ కోసం ఫైట్ ఫైట్ జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు ప్రోమోస్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటే. పాయింటింగ్ కలెక్ట్ కలెక్ట్ చేసే విధానంలో కూడా సంజన లీస్ట్లో ఉంది. బట్ చెప్పలేము, సంజనకి సంజనకు ఒకవైపు ఫ్యామిలీ ఆడియన్స్, భరణి గారికి ఒకవైపు ఫ్యామిలీ ఆడియన్స్ ఓట్సే పడుతున్నాయి. సో ఈ ఫ్యామిలీ ఆడియన్స్ అన్న ఆడియన్స్ ఓట్స్ అనేవి స్ప్లిట్ అయిపోయాయంటే వీళ్ళిద్దరిలో మనము మనం చూడాలనుకున్న కంటెస్టెంట్ అయితే టాప్ ఫైవ్లో ఉండరు. మిగతా ఫోర్ పొజిషన్స్ ఆల్రెడీ ఆక్యుపైడ్ కాబట్టి. ఇంకా భరణి గారు అయితే గేమ్ స్టార్ట్ చేయడం, ఇమాన్యుయల్తో ఫైట్ జరగడం, అయితే ఇమాన్యుయల్కి భరణి గారికి గట్టి ఫైట్ జరిగిందంట. ఇదేదో ఫస్ట్ నుంచి ఉండుంటే మేబీ భరణి గారు టాప్ టూలోనో టాప్ త్రీలోనో ఉండేవారేమో. బట్ ఫస్ట్ నుంచి ఆ గేమ్ అన్నది రాలేదు ఆయన దగ్గర నుంచి బయటికి. ఎప్పుడు చూసినా ఒక పాజిటివ్, ఎవరైనా అరిచినా సైలెంట్గా ఉండడం, ఎవరు ఆడినా సైలెంట్గా ఉండడం, అదంతా ఉంది. సో ఇక్ ఇక్కడి నుంచి మనం అలా చూడలేకపోతున్నాము. సరే అప్పటి నుంచి అగ్రెషన్ ఉండుంటే మనకు కూడా కొంచెం కంటెంట్ దొరికేది, ఆయన పైన వీడియోస్ చేయడానికి, ఆయనకి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఛాన్స్ దొరికేది. బట్ అలాంటి ఛాన్స్ మనకేమి ఇవ్వలేదు అనుకోండి భరణి గారు. అయితే ఇప్పుడు మాత్రం ఇమాన్యుయల్ అలానే భరణి గారికి గట్టి ఫైట్ జరుగుతుందంట, చాలా పెద్ద ఫైట్. దానిలో సంజన గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో సంజన, భరణి, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు కలిపిన ఫైట్ అని అనుకోండి. మరి వీళ్ళ ముగ్గురులో ఎవరికి మీ సపోర్టు కామెంట్స్ చెప్పండి.